సూపర్ 6 హామీలు ప్రకటించినప్పుడు ఇవేవో చాలా గొప్పగా ఉన్నాయని అందరూ ఫీల్ అయ్యారు, నమ్మారు Chandrababu నాయుడు గారిని, నమ్మి ఓట్లేశారు, గెలిపించారు, అధికారంలోకి తీసుకొచ్చారు. అయితే దాన్ని అమలు చేసే విషయంలో కాస్తంత నిర్లిప్తత కనిపిస్తోంది ప్రభుత్వం దగ్గర. ఇప్పటికీ రాగానే అమలు చేసింది ఏంటి అంటే ఒకట సామాజిక భద్రత పింఛను ఒక్కటే, అంతే. ఆ తర్వాత గ్యాస్ అమలు చేశారు, దాని మీద ఇంకా ఏవో వివాదాలు నడుస్తున్నాయి, 48 గంటల్లో ఎవరికి డబ్బులు పడట్లేదని. తల్లికి వందనం, అలాగే రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ, అవి నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నారు. అయిన తర్వాత దాని గురించి మాట్లాడుకోవాలి. అయితే ప్రస్తుతం అది తప్ప ఇంకా పెద్దగా ఏమీ కనిపించట్లేదు ఆ పింఛన్ తప్ప అనేది. కాకపోతే దీనివల్ల ఏంటి ప్రాబ్లం అంటే హామీ ఇవ్వడంలో తప్పే లేదు, కాకపోతే దాన్ని ఇమీడియట్గా అమలు చేయకపోతే గతంలో జగన్మోహన్ రెడ్డి టైంలో ఇప్పటికీ తేడా ఏంటి అంటే ఆయన నెలకు ఒక పథకం రూపంలో ఏదో ఒక చోట ఏదో బటన్ నొక్కుతూ ఉండేవాడు, ఏదో పథకం విడుదల చేసి ఏదో పథకం రూపంలో పేదల అకౌంట్లో డబ్బులు వేసేవారు. దాంతో ఏమవుతుందంటే మనీ రొటేషన్ అనేది జరిగేది. ఈ మనీ రొటేషన్ జరగడం వల్ల భారీ ఎత్తున ఎప్పుడైతే మనీ రొటేషన్ జరిగిందో జిఎస్టీ కూడా అదే విధంగా వెళ్ళేది, దాని నుంచి రిటర్న్స్ కూడా అలాగే వచ్చాయి రాష్ట్ర ప్రభుత్వానికి. అంటే ఇది ఒక రకంగా సంక్షేమ పథకాలు అమలు అనేది కూడా రాష్ట్ర అభ్యున్నతే, రాష్ట్ర అభివృద్ధి అనే విషయాన్ని అప్పట్లో చేసి చూపించారు జగన్మోహన్ రెడ్డి. కానీ ఇప్పుడు సంక్షేమం అనేది పక్కన పెట్టడం వల్ల ఈ మనీ రొటేషన్ ఎప్పుడైతే జరగట్లేదో ఆర్థికంగా కూడా రాష్ట్రానికి ఒక ముప్పు వాటిల్లుతుంది అనేది. ఎందుకంటే ఒక 15,000 30,000 ఏదో రూపంలో ఖాతా పడినప్పుడు వాళ్ళకు టూ వీలర్ అనో, సమ్మర్ వస్తే ఒక ఫ్రిడ్జ్ అనో, ఒక ఏసీ అనో, ఈ గృహోపకరణాలు ఏవో ఒకటి వాళ్ళు కొనుక్కుంటూ ఉండేవారు. దాంతో ఆ మనీ రొటేషన్ అయ్యేది. ఆ డబ్బులు అయితే వాళ్ళ దగ్గర పెట్టుకోరు. పేదవాళ్లతో ఉన్నది ఏంటి అంటే వాళ్ళ దగ్గరికి వచ్చిన రూపాయి ఏ రోజు రూపాయి ఆ రోజు ఖర్చు పెట్టేస్తారు, అంతే తప్ప దాన్ని దాచుకునే పరిస్థితి అయితే ఉండదు వాళ్ళు. అటువంటి పేదలకి సంక్షేమం ఇవ్వడం వల్ల రాష్ట్రం కూడా అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుంది అనేది జగన్మోహన్ రెడ్డి క్యాలిక్యులేషన్. కాకపోతే ఇప్పుడు అది ఆగిపోవడం దాదాపుగా ఇప్పుడు ఒక దాదాపు రేపు ఏప్రిల్ 12 వస్తే ఏప్రిల్ నాటికి 12 నెలలు అంటే ఏడాది పూర్తి అయిపోద్ది. సూపర్ 6లో ఒక్క పెన్షన్ పథకం తప్ప మిగిలినవేవి అమలుకు నోచుకోలేదు అనేది జనాల్లో బలంగా ఉంది. అలాగే ఎప్పుడైతే ఈ సూపర్ 6 హామీలను తూచా తప్పకుండా హామీ అమలు చేస్తే తప్ప జనాలు శాంతించరు అనే పరిస్థితి కూడా ప్రస్తుతం కనిపిస్తోంది. గతంలో IT అని కలవరించిన Chandrababu నాయుడు గారు ఇప్పుడు ఏఐ అంటున్నారు. అంతేకాదు 2047 స్వర్ణాంధ్రప్రదేశ్ అని భారీ విజన్తో కూడిన యాక్షన్ ప్లాన్తో ముందుకు వస్తున్నారు. సూపర్ 6తో పాటు అభివృద్ధి చేయడం కష్టం, నిధులు కొరత ఉంది, దాంతో అభివృద్ధి మీద ఫుల్ ఫోకస్ పెడుతున్నారు బాబు. అమరావతి రాజధాని కోసం చూపిస్తున్న శ్రద్ధ కానీ, పోలవరం ప్రాజెక్ట్ని పరుగులు పెట్టిస్తున్న తీరు కానీ అర్బన్ ఓటర్లకు బాగా నచ్చుతున్నాయి. అదే సమయంలో పల్లె జనాలు మాత్రం పథకాల విషయంలో అంటే కాస్తంత బెంగగా ఉన్నారు, అసలు ఇస్తారా ఇవ్వరా అనేది కొన్ని సర్వేలు చెప్తున్నాయట. ఏపీలో 120 దాకా అసెంబ్లీ నియోజకవర్గాలు పల్లె పట్టులోనే ఉన్నాయి. దాంతో కూటమి పల్లె జనాల అసంతృప్తిని కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. అప్పులు బాగా గత ప్రభుత్వం చేసింది, అలాగే ఖజానా ఖాళీ అని ఎన్ని చెప్పినా సరే జనాలకు అవేమి పట్టవు. Jagan అప్పు చేశాడు, Jagan అప్పు చేశాడు, నేను అప్పులు తీరుస్తున్నానంటే మీరు అప్పులు చేసుకుంటారు తీసుకుంటారు మాకు అనవసరం, మాకు ఇవ్వాల్సిన ఎందుకు ఇవ్వట్లేదని అడుగుతారు తప్ప అయ్యో పాపం Jagan అప్పు చేశాడంట, బాబు తీరుస్తున్నారంట, సంక్షేమ పథకాలు అందుకే ఇవ్వట్లేదని ఎవరు జాలి పడట్లేదు గ్రౌండ్ లెవెల్లో, అది కూడా పల్లెల్లో. ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తుంది. కూటమి 600 అయినా సరే సూపర్ 6ని ఎన్నికల్లో చెప్పిన మేరకు అమలు చేసి తీరాల్సిందే అంటున్నారట కొన్ని సర్వేల్లో పల్లె జనం.